అండి మీషోలో తీసుకున్న ఫ్యాబ్రిక్ తోటి ఇక్కత్ కాటన్ అన్నారు కానీ ప్యూర్ కాటన్ ఏం లేదు. 2.5 మీటర్లని మెన్షన్ చేశారు, 2.5 కూడా లేదు, 2.25 కన్నా కొంచెం ఎక్కువ ఉందంతే. సో నేను తీసుకున్న ఈ క్లాత్ తోటి అయితే మంచి A-Line కుర్తి అయితే డిజైన్ చేశాను. అయితే ఫ్రంట్లో మనకి బెల్ట్ వచ్చింది కదా, నేను గాజుతో చేశాను అనమాట. మిడిల్లో గాజు ఉంది, అటు ఇటు బెల్ట్ పెట్టాను అనమాట. కింద ఫ్రిల్స్ వచ్చినాయి. మొత్తం హైట్ వచ్చేసి 38, 39 అయితే హైట్ అయిందండి. చాలా అంటే చాలా బాగా నచ్చింది. తీసేసుకోవచ్చు, ఈ బెల్ట్ తీసేసుకుంటే ఇలాగా సింపుల్గా ఉంటుంది. ఇంకా టైట్ కుట్టుకుంటే A-Line కుర్తి అయిపోతుంది అనమాట. ఇప్పుడు ఈ టాప్ కటింగ్ స్టిచ్చింగ్ చూపిస్తాను. నాకు 2.5 కన్నా కొంచెం తక్కువ ఉందని చెప్పాను కదా ఒరిజినల్ ఫ్యాబ్రిక్. లైనింగ్ వచ్చేసి నేనైతే ఒక 2 మీటర్స్ తీసుకున్నానండి. అంటే ఫ్రిల్స్ వరకు వచ్చింది అంతే, ఫ్రిల్స్ పై కన్నా కొంచెం పైకి వచ్చింది విడ్త్ అనేది. సో ఇప్పుడు వచ్చేసి ఇవి మనకి కొంచెం డిజైన్ కూడా వచ్చింది కదా, ఉల్టా సీదా పడకుండా మనం నీట్గా కట్ చేసుకోవాలి. ఫస్ట్ నేను హ్యాండ్స్ కట్ చేసేసుకుంటాను. హ్యాండ్స్ వచ్చేసి 3/4 వరకు ఇచ్చాను, అంటే 14 ఇంచెస్ అయితే ఇచ్చాను. ఖర్చులతో కలిపి 15 ఇంచులు అయితే ఇచ్చాను. హ్యాండ్కి లైనింగ్ వేయలేదు, ఓన్లీ బాటమ్ పార్ట్కి మాత్రమే లైనింగ్ వేశాను. ఇప్పుడు చూడండి, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. ఇలా ఫోల్డింగ్ చేసేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి 4 ఫోల్డింగ్ చేస్తాను. విడ్త్ వచ్చేసి మనకి బాగానే ఉంది, మనకి శారీ ఎంత అయితే విడ్త్ ఉంటుందో అంత ఉంది. ఇలా 4 ఫోల్డింగ్ చేసేసాను. ఇదొక ఫోల్డింగు, తర్వాత ఇంకొక ఫోల్డింగ్, మొత్తానికి 4 ఫోల్డింగ్ అయితే చేసేసాను. ఫస్ట్ హ్యాండ్ కట్ చేస్తాను. హ్యాండ్ కోసం నేను కింద ఫోల్డింగ్ చేసేసి కుట్టేస్తానండి. అందుకు నేను ఏం చేశానంటే 1 ఇంచ్ తీసుకున్నాను అనమాట. ఫోల్డ్ చేసి కుట్టేయడానికి 1 ఇంచ్ తీసుకున్నాను. తర్వాత హైట్ వచ్చేసి 13 ఇంచులండి. పైన ఖర్చులకు ఒక హాఫ్ ఇంచు, 13.5. కింద ఆల్రెడీ వదిలేసాను కదా ఖర్చులకి, పైన ఖర్చులతో కలిపి 13.5 ఇంచులకి అయితే మార్కింగ్ వేసుకున్నాను. ఇలా నీట్గా కట్ చేసేసుకోండి. కింద ఖర్చులు వదిలేసి పైన ఖర్చులతో కలిపి 13.5 ఇంచులకి మార్కింగ్ వేశాను. కింద ఖర్చులు వదిలేసి పైన ఖర్చులతో కలిపి 13.5. మళ్ళీ ఎల్ స్కేల్ సహాయంతో స్ట్రేట్గా లైన్ అయితే వేస్తాను. ఇలాగా వేసిన తర్వాత నా ఆర్మ్ లూజ్ వచ్చేసి అంటే ఫ్రీ సైజ్ కుడుతున్నాను అనమాట. 7 ఇంచులు అండి ఆర్మ్ లూజు. అయితే చంక డౌన్ 3 ఇంచులు తీసుకున్నాను. క్రాస్గా 7 ఇంచులకి మార్కింగ్ వేసుకున్నాను. ఓకేనా. ఇక్కడ వచ్చేసి 5 ఇంచులకి మార్కింగ్ వేసుకున్నాను. హ్యాండ్ లూజు, ఖర్చుల కోసం 2 ఇంచులు ఎగస్ట్రా, ఇలా ఖర్చుల కోసం ఒక 2 ఇంచులు ఎగస్ట్రా తీసుకున్నాను. ఇప్పుడు ఆర్మ్ లూజు స్ట్రేట్గా చూసుకోండి. ఇలాగా స్ట్రేట్గా చూసుకుని ఎంత వచ్చినా పర్లేదు, సగానికి ఫోల్డింగ్ చేసుకుని ఒక మార్కింగ్ వేసుకుని స్ట్రేట్గా లైన్ వేసుకుని ఈ కార్నర్ దగ్గరికి మనం 1.25, షోల్డర్ దగ్గర 1 ఇంచు తీసుకుని ఇలా లైన్ అనేది వేసేసుకోండి కరువు స్కేల్ తోటి. ఇలా కరువు స్కేల్ తోటి ఇలా లైన్ వేసుకుని మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని మళ్ళీ ఇంకొక మార్కింగ్ అయితే చేసేసేయండి. ఇలా ఇలా రావాలన్నమాట. ఒక హాఫ్ ఇంచు లోతు అనేది ఇలా తీసేసుకోండి. మరీ బ్లౌజ్ లాగా కష్టపడాల్సిన అవసరమే లేదండి, మనం ఫ్రీ హ్యాండ్ తోటి కూడా కర్వ్ అనేది గీసేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసానో సేమ్ అదే విధంగా కటింగ్ చేశాను. ఈ సైడ్ కూడా మనకి కట్ అయిపోతుంది. ఇలా ఓకేనా? మిడిల్లో ఒక చిన్న టక్ ఇచ్చేసేయండి. 2 లేయర్స్ని సపరేట్గా తీసేసుకోండి. 2 లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని లోత్ అనేది కట్ చేసేసేయండి. ఇలాగా ఇలా నీట్గా లోతు కట్ చేసుకుంటే ఇది ఫ్రంట్ పార్ట్ అని తెలుస్తుంది. నాకు ఈ ఫ్యాబ్రిక్కి, ఈ క్లాత్కి ఒక సైడ్ షైనింగ్ వచ్చింది, ఇంకో సైడ్ రాలేదండి. షైనింగ్ వచ్చింది ఏంటంటే మనకి సీదానే అర్థం. ఓకేనా? అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి మనం పైనుంచి కింద వరకు A-Line కుర్తీ అనమాట. అంటే మనకి బాడీ దగ్గర బాడీ పార్ట్ అని సపరేట్గా, కింద బాటమ్ అని సపరేట్గా రాదు, పైనుంచి కింద వరకు వచ్చేస్తుంది. కింద ఫ్రిల్స్ పెడతాను. ఫ్రిల్స్ కోసం నేనైతే ఒక 8 ఇంచెస్ వదిలేసానండి. అంటే నాకు మొత్తానికి ఒక 38 సైజు కావాలనుకున్నాను హైటు. 38లో 8 ఇంచెస్ వదిలేసాను అనమాట. ఫ్రిల్స్ పెడతాను కదా, 30 ఇంచులు. అంటే మనకి పైనుంచి కింద వరకు A-Line కుర్తీ అనేది 30 ఇంచులు వస్తే సరిపోతుంది. అయితే ఇక్కడ మనకి డిజైన్ అనేది ఇలా వచ్చింది కదా, ఉల్టా సీదా పడకుండా చూసుకుని కట్ చేసుకోవాలన్నమాట. ఒకటి ఉల్టా ఒకటి సీదా పడకూడదు. ఫోల్డింగ్ అనేది నా వైపు వేసేసుకున్నానండి, సగానికి ఫోల్డ్ చేసేసుకుని 30 ఇంచులు ఖర్చులతో కలిపి నేనైతే 31 ఇంచు తీసుకుంటున్నాను. కింద ఒక హాఫ్ ఇంచు, పైన ఒక హాఫ్ ఇంచు. మీకు ఇంకా ఎక్కువ ఖర్చులు పెట్టుకుని ఫోల్డింగ్ చేసుకుందాం అనుకుంటే మాత్రం 32 ఇంచులు తీసుకోండి. నేనైతే 31 ఇంచులు తీసుకుంటున్నాను. హైట్ వచ్చేసి ముందు బ్యాక్ పార్ట్ కట్ చేస్తాను. ఇలా ఫోల్డ్ చేసి కట్ చేసామనుకోండి, ఏమవుతుందంటే మనకు ఒకటి ఉల్టా వస్తుంది, ఒకటి సీదా వస్తుంది అనమాట. ఆ డిజైన్ ఉందిగా, అందుకుని నాకు ఫ్రంట్కి బ్యాక్ పార్ట్కి ఎంత కావాలో హైట్ అంత మార్కింగ్ వేసుకుని మిగతాది ఈ క్లాత్ ఉంది కదా, ఇది ఫ్రిల్స్ పెడతాను అనమాట. కింద ఫ్రిల్స్ పెడతాను 8 ఇంచెస్ వరకు. నాకు వచ్చింది కరెక్ట్గా 8 ఇంచెస్ వచ్చింది. నాకు సైడ్కి క్లాత్ కూడా కట్ చేశాను కదా, అక్కడ కూడా మిగిలింది. మొత్తానికైతే ఫైనల్గా అయితే కింద ఫ్రిల్ స్టెప్ అయితే వచ్చిందండి. రెడీమేడ్ స్టైల్లో కుట్టాను అనమాట. ఇప్పుడు వచ్చేసి నేను ఫస్ట్ బ్యాక్ పార్ట్, ఆ తర్వాత ఫ్రంట్ పార్ట్ అయితే కట్ చేస్తాను. ఇలా నీట్గా సదిరేసుకోండి. ఇలాగా ఖర్చులతో కలిపి హైట్ 31 ఇంచులు అయితే ఇచ్చేసాను, ఖర్చులతో కలిపి. ఓకేనా? హైట్ వచ్చేసి 31 ఇంచులు. ఫుల్ షోల్డర్ తీసుకుంటున్నాను. ఫ్రంట్ వి షేప్, బ్యాక్ ఏమో హై నెక్ అనమాట. అంటే పైకి ఉంటుంది కుర్తీలాగే, కిందకి డీప్ ఉండదు. అందుకని ఫుల్ షోల్డర్ 7 ఇంచులు తీసేసుకున్నాను. ఫుల్ షోల్డర్ 7 ఇంచులు, చంక డౌన్ కూడా 7 ఇంచులే. చెస్ట్ వచ్చేసి 8.5 ఇంచులు తీసుకున్నానండి. చెస్ట్ వచ్చేసి 8.5, ఫ్రీ సైజ్ లా కుట్టుకుంటున్నాను అనమాట. 8.5 చెస్ట్ అనమాట. ఓకేనా? ఇలా షేప్ ఇచ్చేసేయండి. తర్వాత వచ్చేసి నడుము దగ్గర, అంటే నడుము దగ్గర రావాలంటే 14 ఇంచులకు ఒకటి, కట్టు దగ్గర అంటే మనకి స్టమక్ ఉంటుంది చూసారా, అక్కడ వరకు అయితే 19 ఇంచులు. ఓకేనా? అక్కడ మనకి షేప్ వస్తుంది అనమాట. 19 ఇంచులు లేదంటే 17 ఇంచులు మీ హైట్ని బట్టి. నాకు అక్కడ స్టమక్ దగ్గర విడ్త్ వచ్చేసి విడ్త్ అంటే తెలుసు కదా, 17 ఇంచులు తీసుకున్నాను. 17 ఇంచులు ఇలా షేప్ ఇచ్చేసాను అనమాట. ఇంక ఇలా రావాలి, ఓకేనా? మనకి షేప్ అనేది అలా రావాలన్నమాట. A-Line కుర్తి అంటారు దీన్ని, అంటే పైనుంచి కింద వరకు ఒకే రకంగా వచ్చేస్తుంది. నెక్ విడ్త్ వచ్చేసి 2.5 ఇంచులు. డీప్ వచ్చేసి ఇది మనకి ఫ్రంట్ నెక్ అయితే మనం ఏం చేయాలంటే వి షేప్ ఇవ్వాలి. 6 ఇంచులు తీసుకున్నాను front neck deep. Back neck వచ్చేసి నేను జస్ట్ 2 ఇంచులే తీసుకున్నాను. ఇలాగా కర్వ్ స్కేల్ తోటి కర్వ్ అనేది తిప్పేసుకోవచ్చండి, మంచి వి షేప్ వచ్చేస్తుంది ఇబ్బంది లేకుండా. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని గీత కింద నుంచి కొలుచుకున్నాను. నాకు ఆర్మ్ లూజ్ అనేది 7 ఇంచులు రావాలి, వచ్చిందా లేదా అనేది. మనకి ముడతలు రాకుండా ఉండటానికి 1.25 ఇంచులు ఎల్ షేప్ దగ్గర ఇలా ఇచ్చేసాను షేప్ అనేది. చూడండి షేప్ అనేది ఇలా ఇచ్చాను అనమాట, ఓకేనా? ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక 2 ఇంచులు తీసేసుకున్నాను. పైనుంచి కింద వరకు అంబ్రెల్లా టైప్లో, A-Line కుర్తీ అంటారు దీన్ని, అంబ్రెల్లా టైప్లో వెళ్ళిపోవాలన్నమాట. ఇది వచ్చేసి నేను ఫ్రంట్ పార్ట్ ఫస్ట్ కట్ చేస్తానండి, తర్వాత బ్యాక్ పార్ట్ కట్ చేస్తాను. వి షేప్ ఇది, ఓకేనా? ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇటు సైడ్ కూడా అంతే, ఇలా మొత్తం కూడా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా ఇటు సైడ్ కూడా అంతే, సైడ్కి అయిపోయిందండి. దీన్ని తీసి ఇంకా పక్కన పెట్టేద్దాము. ఇప్పుడు వచ్చేసి మనకి ఫ్రంట్ పార్ట్ అయిపోయింది కదా, బ్యాక్ పార్ట్. బ్యాక్ పార్ట్ కూడా ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలి. ఇలా ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలన్నమాట. దీన్ని ఇలాగ పెట్టేసుకుని కట్ చేసుకుందాం. ఇంకా మన దగ్గర ఎంత అయితే ఫ్యాబ్రిక్ ఉందో అదంతా కూడా కుర్చీల కింద వాడేసాను, కింద బెల్ట్ కింద వాడేసాను అనమాట. నేను ఫస్ట్ ఒరిజినల్ క్లాత్ మీద ఎందుకు కట్ చేస్తున్నానంటే కరెక్ట్గా వచ్చేస్తుంది లైనింగ్ క్లాత్ కన్నా. ఎలాగో మంది కాటన్ కాబట్టి జరిగిపోదు, మనకు కూడా ఇబ్బంది ఉండదు. బ్యాక్ నెక్ 2 ఇంచులే తీసుకున్నాను, నెక్ పైకి ఉంటుంది అనమాట, 2 ఇంచులే, ఇంకెక్కువ కాదు. రౌండ్ తీసేసుకున్నాను. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నాను. ఫ్రంట్ పార్ట్లో లోతు తీయాలి మనం. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. అయిపోయిందండి, చూసారా? ఇప్పుడు నేను ఫ్రంట్ పార్ట్లో లోతు తీసేసుకుంటాను, అంతే. హ్యాండ్స్ అయిపోయినాయి. ఫ్రిల్స్ కోసం మిగిలిన క్లాత్ని మొత్తం కూడా ఫ్రిల్స్ కింద వాడేయాలి, ఇంకా ఏమీ దాచుకోకండి, క్లాత్ అవసరం లేదు. నాకు 2.5 మీటర్ల కన్నా తక్కువ ఉందన్నమాట మీషోలో బుక్ చేసిన ఫ్యాబ్రిక్ తోటి. చాలా అంటే చాలా బాగుంది.
మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఓకేనా? మీకు టైట్ ఫిట్టింగ్ కావాలంటే టైట్గా కూడా కుట్టుకోవచ్చు, మీ ఇష్టం. ఇప్పుడు నా మిగిలిన క్లాత్ని నేనైతే పొడుగు ఎంత వచ్చినా పర్లేదు, ఎంత ఉంటే అంత ఫ్రిల్స్ కింద పెట్టేయచ్చు. అయితే నాకు వచ్చేసి ఏంటంటే ఇది హైట్ నేను ఖర్చులతో కలిపి 9 ఇంచులు తీసుకున్నాను. 8 ఇంచులు కదా, ఖర్చులతో కలిపి 9 ఇంచులు తీసుకున్నాను అనమాట. ఖర్చులతో కలిపి 9 ఇంచులు. అన్నీ కూడా జాయిన్ చేశానండి, చిన్న పీస్ కూడా వేస్ట్ చేయలేదు. బెల్ట్కి ఎంత కావాలో అంత ఉంచేసుకుని మిగతాదంతా కూడా బెల్ట్ కూడా మిస్ అవ్వకండి, నేను చెప్తాను బెల్ట్ ఎలా కుట్టాలి ఏంటనేది. ఇవన్నీ అడ్జస్ట్ చేసుకుని కట్ చేసుకుంటున్నాను నేను. రెండో క్లాత్ కూడా అంతే. రెండో క్లాత్ను కూడా ఎలా వస్తుంది ఏంటనేది చెక్ చేసుకుని, చిన్న చిన్న పీసెస్ మాత్రమే వేస్ట్ అయినాయి, ఇంకేం వేస్ట్ కాలేదు. పన్నా ఎక్కువ ఉందన్నమాట, మరీ డ్రెస్ పన్నా అంత కాదు, శారీ అంత పన్నా ఉంది కాబట్టి మనకి వీలైంది. ఇలా కింద పైన ఫోల్డ్ చేయాలి, లేదంటే పీకో అనేది చేసుకోవచ్చు, మీ ఇష్టం. ఇంకా మీ దగ్గర పీకో మిషన్ ఉంటే పీకో చేసేసుకోండి, లేదు పీకో మిషన్ లేదు అనుకుంటే మాత్రం మీరు నార్మల్గా ఫోల్డింగ్ చేసి కుట్టేసుకోవచ్చు. ఇది చూడండి, ఇక్కడ కింద వస్తుంది అనమాట, ఇలా ఇలా కింద వస్తుంది, ఓకేనా? హైట్ వచ్చేసి నాకు మొత్తానికి 40 ఇంచులు వచ్చింది, కుట్టిన తర్వాత 38 ఇంచులు వచ్చింది. మనం కావాలనుకుంటే వైట్ లెగ్గిన్ వేసుకోవచ్చు, పింక్ వేసుకోవచ్చు, ఎల్లో వేసుకోవచ్చు, బ్లూ కూడా వేసుకోవచ్చు. ఏం వేసుకున్నా కూడా సెట్ అయిపోతుంది అనమాట, అంత బాగుంటుంది. అయిపోయింది. ఇది కూడా అంతే, ఇది కూడా వేస్ట్ చేయకూడదు, ఎంత వస్తే అంత కట్ చేసుకోవాలి. ఫ్రిల్స్ అనేవి ఎక్కువ ఉంటేనే బాగుంటుంది, ఏ ఫ్రాక్ అన్నా అంతే. ఇలా పెట్టేసేయండి. ఇంకా మిగిలిన పీస్ని కూడా అలాగే కట్ చేస్తున్నాను. ఇలా పెట్టేసుకుని నీట్గా కట్ చేసుకోవాలి. ఇలా పెట్టేసుకుని కట్ చేసుకుంటాం. చూడండి, నేను ఎలాగైతే ఫోల్డ్ చేసి కట్ చేస్తున్నా అలాగా. ఇక్కడ కూడా నాకు కొంచెం క్లాత్ ఉంది, దీన్ని కూడా అడ్జస్ట్ చేస్తాను. ఇలా మొత్తం కూడా అంతే.
అయిపోయిందండి. ఇప్పుడు వచ్చేసి మనం ఈ ఫ్యాబ్రిక్ని కూడా అడ్జస్ట్ చేసేసుకోవాలి. ఎలా వస్తుందో చూసుకుని. అంతా మన చేతిలోనే ఉంటుందండి. ఫ్యాబ్రిక్ ఎంత తక్కువైనా కూడా మనం అడ్జస్ట్మెంట్లోనే ఉంటుంది. ఇక్కడ నేను ఎంత కావాలో అంత తీసుకుని మిగతాది నేను ఏం చేస్తానంటే బెల్ట్ కింద వాడదామని కట్ చేస్తున్నాను అనమాట. ఇలా వెడల్పు ఇంత వచ్చింది కదా, ఇది వచ్చేసి నాకు 8 ఇంచులు ఉంది అంతే, 9 ఇంచులు కూడా రాలేదనమాట ఫైనల్గా. దూరం నుంచి చూస్తే మీకు అలా కనిపిస్తుంది కానీ విడ్త్ బాగానే ఉందండి. దూరం నుంచి చూస్తే 5 ఇంచెస్ కింద అలా అనిపిస్తుంది కదా, కానీ 8 ఇంచెస్ 8.5 ఇంచెస్ వరకు వచ్చిందనమాట. అయిపోయిందండి కటింగ్ అయితే. సో నేనైతే లైనింగ్ని ఎలా కట్ చేస్తానంటే ఒరిజినల్ క్లాత్ని లైనింగ్ క్లాత్ మీద పెట్టేసుకుని గమ్ముతో జాయిన్ చేసుకుని అప్పుడు కట్ చేస్తానమాట. ఎందుకంటే మనకి ఒరిజినల్ క్లాత్ అనేది సిల్క్గా లేదు కాబట్టి ప్రాబ్లం లేదు. అదే సిల్క్ అయితే కాటన్ క్లాత్ని కట్ చేసుకోవాలి. ఇక్కడ నాకు ఇంకా పీస్ మిగిలింది, దీన్ని కూడా నేను అడ్జస్ట్ చేసి కట్ చేసేస్తాను. ఇలా పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇటు సైడ్ కూడా అంతే. అయిపోయిందండి. ఇప్పుడైతే స్టిచ్చింగ్ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. స్కిప్ చేయకండి వీడియోని. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ వచ్చేసి ఫ్రిల్స్ పెట్టేద్దామండి. నేను చెప్పాను కదా ఫ్రిల్స్కి క్లాత్ తీసుకున్నానని. దూరంగా దూరంగా ఇలాగా చేతితోటి తోసుకుంటూ వెళ్ళిపోవాలి అంతే. ఓకేనా? ఇలా దూరంగా పెట్టుకుంటూ వెళ్తే చూసారు ఎంత చక్కగా వచ్చేసినాయి, అలా వస్తాయన్నమాట. ఇలా తోసుకుంటూ దూరంగా వెళ్ళాలి, దగ్గర దగ్గరగా చేస్తే మనకి రావు, అంటే క్లాత్ సరిపోదు అనమాట. దగ్గరగా చేసుకోవచ్చు క్లాత్ ఉంటే, మన దగ్గర క్లాత్ లేదు కాబట్టి కొంచెం దూరంగానే పెట్టుకుని ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. చూడండి ఇలా నీట్గా ఇలా మొత్తం కూడా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఎంత క్లాత్ ఉంటే అంత. దూరం దూరంగానే పెడుతున్నాను, దగ్గర దగ్గర ఏం పెట్టట్లేదు. ఇలా ఓకేనా? పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఎంత తక్కువ క్లాత్లో అయినా సరే ఫ్రిల్స్ ఫ్రాక్ అనేది రెడీ అయిపోతుంది అనమాట ఈ మెథడ్లో అయితే. చూడండి ఎంత చక్కగా వచ్చిందో, ఇదంతా అదే. ఓకేనా?
ఇప్పుడు వచ్చేసి మనం ఏం చేయాలంటే హ్యాండ్ని ఒక సైడ్ ఫోల్డింగ్ చేసి కుట్టేసుకున్నానండి. అదేవిధంగా మనం టాప్ను కూడా కింద ఫోల్డింగ్ చేసి కుట్టేసుకున్నాను. ఎందుకు ఫోల్డింగ్ చేసి కుట్టుకున్నానంటే ఇక్కడ జాయిన్ చేస్తాం కదా మనం, పోగులు అనేవి బయటకు రాకుండా ఉండటానికి. ఉల్టా కుట్టుకోవాలి, అంటే మన వైపుకు సీదా ఉందనుకోండి మన వైపుగా కుట్టుకోవాలన్నమాట. ఇలా ఫోల్డ్ చేసి కుట్టినప్పుడు సీదా అనేది బయటకు వస్తుంది. నేను చెప్పేదానికన్నా మీరు కుట్టేటప్పుడు తెలుస్తుందిలేండి. నేనైతే కింద స్టెప్ అనేది జాయిన్ చేస్తున్నాను. జాయిన్ చేసిన తర్వాతనే నాకు రెడీ అయిన తర్వాత 38 ఇంచులు వచ్చింది టాప్ హైటు. ఇలా ఫోల్డింగ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇలా మొత్తం కూడా అంతే. మొత్తం నాకు కరెక్ట్గా వచ్చేసిందండి, చిన్న పీస్ కూడా వేస్ట్ అవ్వలేదు. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసేయండి. ఒక టాప్ స్టిచ్ వేసేసేయండి, బాగుంటుంది ఫినిషింగ్ అనేది. ఓకేనా? ఇలా అనమాట. ఒక టాప్ స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. అయిపోయిందండి. కింద నేను ఫోల్డింగ్ చేసి కుట్టేస్తాను. తర్వాత రెండోది కూడా అలాగే చేయాలి. అయితే నేను చెప్పాను కదా, ఒరిజినల్ క్లాత్ తోటి నేనైతే ఇలాగ గమ్ముతో జాయిన్ చేసేసుకున్న తర్వాత కట్ చేస్తానని. అయితే నేను ముందు ఏమనుకున్నానంటే ప్లెయిన్గా కుట్టేచ్చలే అనుకున్నాను అనమాట. తర్వాత అనిపించింది ఇంత కష్టపడి కుట్టి అలాగా మనం లైనింగ్ వేయకపోతే లైఫ్ ఉండదని చెప్పి మళ్ళీ లైనింగ్ అనేది కట్ చేయకుండానే ఇలా పెట్టేసి ఐరన్ చేస్తున్నాను. ఇలాగ ఐరన్ మొత్తం కూడా ఇలా నీట్గా ఐరన్ చేసేసుకోవాలి. చూడండి, ఇటు సైడ్ కూడా అంతే, ఇక్కడ కూడా ఐరన్ చేసేయాలి. ఇటు సైడ్ కూడా అంతే ఇలాగా అయిపోయింది. ఇంకా రెండోది కూడా అంతే, రెండోది కూడా అలాగే చేసేసుకుని మనం ఏం చేసేయాలంటే ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసుకోవాలి. అయితే నేను ఈ లైనింగ్ని ఎలా కట్ చేసాను తెలుసా, పైన కింద కూర ఉందండి. ఓకేనా? కూర ఉంటేనే మనకి గేర అనేది ఎక్కువ వస్తుంది అనమాట. పైన కూర ఉంది, కింద కూర ఉంది. పైన కూర ఉన్న చోట నేను నెక్ పెట్టేశాను అనమాట. ఇలాగా స్ట్రేట్గా కట్ చేసుకుంటేనే మీకు మంచి గేర అనేది వస్తుంది. చూడండి, ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. చిన్న చిన్న డాట్స్ పెట్టేసుకుంటే అది ఇదంతా కూడా మిషన్ మీదకి వెళ్ళి జాయిన్ చేసుకున్నాం అనుకోండి, అస్సలు ఫినిషింగ్ ఏమో కానీ టైం మాత్రం చాలా వేస్ట్ అయిపోతుంది అనమాట. సో దీనివల్ల ఏంటంటే టైం సేవ్ అవుతుంది అంతే, ఇంకేం లేదు. ఎంత పెద్ద లాంగ్ ఫ్రాక్ అయినా సరే ఇదే మెథడ్లో ఫాలో అవ్వాలి మీరు. ఓకేనా?
ఇలా నీట్గా ఐరన్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి, ఇటు సైడ్ కూడా అంతే, ఇక్కడ కూడా అంతే. ఇలాగా ఇక్కడ ఐరన్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ అంతా నీట్గా కట్ చేశాను. ఇప్పుడు నెక్కి నేను క్రాస్గా ఉన్న క్లాత్ని తీసేసుకున్నానండి. తీసేసుకుని 1.5 ఇంచు వెడల్పుతో తీసేసుకుని సగానికి ఫోల్డ్ చేసేసుకుని ఒక స్టిచ్ వేసేసుకున్నాను అనమాట. అంటే మనకి పట్టీలాగా రెడీ అవుతుంది. ఈ పట్టీని నేను నెక్కి వాడుతున్నాను. ఓకేనా? క్రాస్కున్న క్లాత్ని, లైనింగ్ క్లాత్ని ఇలా వి షేప్ వచ్చిన చోట చిన్న టక్ ఇచ్చుకుంటే షేప్ అనేది హైలైట్ అవుతుంది. చూడండి ఇలాగా. ఓకేనా? ఇప్పుడు ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇలాగా ఇలా మొత్తం కూడా టాప్ స్టిచ్ అనేది వేసేసుకోవాలి. మళ్ళీ ఫోల్డ్ చేసేసుకుని నీట్గా కుట్టేసుకోండి. ఇలా ఫోల్డ్ చేసేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా ఇలా ఫోల్డ్ చేసుకుని సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపి ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. అయిపోయిందండి. మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇంక హెమ్మింగ్తో పని ఉండదు ఇట్లాంటి వాటికి. ఇలాగా నెక్కకు పట్టి అతకటం వల్ల ఏంటంటే మంచి లుక్ అనేది వస్తుందండి. అయిపోయింది. ఇది వచ్చేసి వీ నెక్, వెనకాల కూడా సేమ్ ఇదే మెథడ్. ఐరన్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది లుక్ అనేది. అయిపోయింది. ఇప్పుడు ఏం చేయాలంటే షోల్డర్స్ని జాయిన్ చేసేసుకోండి. ఇలాగా స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. షోల్డర్ దగ్గర స్లోప్ ఇవ్వకూడదు, చంక దగ్గర ఇవ్వాలి. ఎప్పుడైనా బోట్ నెక్ బ్లౌజులైనా హై నెక్ బ్లౌజులైనా సరే చంక దగ్గర స్లోప్ ఇస్తే ఫిట్టింగ్ అనేది బాగుంటుంది అనమాట. ఇక్కడ కూడా అంతే. అయిపోయింది. ఇప్పుడు నేను హ్యాండ్స్ని జాయిన్ చేస్తానండి. కరెక్ట్గా మిడిల్లో పెట్టేశాను. ఇలా మిడిల్లో ఒక చిన్న టక్ ఇచ్చేసుకుని మిడిల్లో పెట్టేసుకుని జాయిన్ చేసుకోండి. నేను మొత్తం కూడా ఓవర్లాక్ కూడా చేశానండి ఎక్కడికక్కడ. ఇదిగోండి ఇలాగా ఇలా పెట్టేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని మళ్ళీ స్టిచ్ వేసుకోండి. ఇలా మొత్తం కూడా అంతే. ఇప్పుడు ఇంకొక స్టిచ్, అంటే మనకి చెప్తా ఉంటాను కదా, బ్లౌజులకైనా డ్రెస్సులకైనా డబుల్ స్టిచ్ వేసుకోవాలి, ఆర్మ్ లూజ్ దగ్గర షోల్డర్ దగ్గర, లేదంటే పీలుకుపోతుంది అనమాట. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇప్పుడు రెండో హ్యాండ్ కూడా అంతేనండి. రెండో హ్యాండ్ కూడా సేమ్ ఇదే విధంగా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోండి.
చూడండి ఎలాగైతే వేస్తున్నాను. ఇప్పుడు సైడ్ జాయింట్ చేసేద్దాం. సైడ్ జాయింట్ ఎలా చేసుకోవాలి? హ్యాండ్ లూజు ఆర్మ్ లూజు కలుపుకుంటూ వెళ్ళిపోవాలి. బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే చేయాలండి, ఫ్రంట్ పార్ట్ నుంచి చేయకూడదు. ఓకేనా? ఇలాగా ఇలా కలుపుకుంటూ వెళ్ళిపోయి మీకు ఆల్రెడీ మార్కింగ్ వేసుకునే ఉంటారు కదా, ఏమైనా లూజ్ అయితే మళ్ళీ ఇంకొక స్టిచ్ వేసుకోవచ్చు. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలా సైడ్కి కూడా అంతే, ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. అయిపోయిందండి. రెండో సైడ్ కూడా ఇలాగే కుట్టు వేసుకోవాలి. మీకు కావాలనుకుంటే ఇంకో 2 కుట్లు వేసుకోవచ్చు సైడ్కి. చూడండి ఇలాగా. మళ్ళీ సైడ్ కూడా అంతే, అంటే 2 లేయర్స్ కలిసిన చోట ఇలా మొత్తం కూడా అంతే. రెండో సైడ్ కూడా వేసుకున్నామంటే ఇంకా మనకి A-Line కుర్తీ అనేది రెడీ అయిపోయింది. బెల్ట్ ఎలా కుట్టుకోవాలో చెప్తాను. ఇది ఫైనల్ లుక్ అనేది ఇలా ఉంటుందండి. ఇలా వేసుకున్న పర్లేదు, బెల్ట్ పెట్టుకుంటే లుక్ అనేది కొంచెం ఫ్యాషన్గా ఉంటుంది అనమాట. ఓకేనా, ఫ్యాషన్గా ఉంటుంది. ఇప్పుడు బెల్ట్ స్టిచ్చింగ్ కూడా చూపిస్తాను ఎలా కుట్టుకోవాలి ఏంటనేది. ఇప్పుడు నేను 5 ఇంచుల వెడల్పుతోటి ఒరిజినల్ క్లాత్, అదేవిధంగా క్యాన్వాస్ రెండు కుట్ట రెండు ముక్కల కింద కట్ చేసుకుని పెట్టుకున్నానండి. అంటే మీకు నడుము లూజ్ చూసుకోండి, దానికన్నా కొంచెం ఎక్కువే తీసుకోండి. ఎక్కువ వేస్ట్ అయిపోతే కట్ చేసేయచ్చు, కానీ తక్కువ అయితేనే ఇబ్బంది. చేసుకున్న తర్వాత ఒక సైడ్ ఫోల్డింగ్ చేసి కుట్టేస్తున్నాను, అదేవిధంగా ఇంకో సైడ్ కూడా ఫోల్డింగ్ చేసి కుట్టేస్తున్నాను. ఇలాగా నాలుగు వైపులా ఫోల్డింగ్ చేసుకుని కుట్టేసుకోవాలి. ఒక్కొక్కటి వచ్చేసి నాకు 12 ఇంచులు తీసుకున్నానండి. ఇలా సగానికి ఫోల్డ్ చేసుకుని మళ్ళీ స్టిచ్ వేసేయండి. 2 పీసులు ఉండాలి, ఎందుకంటే మధ్యలో నాకు బ్యాంగిల్ పెడతామని అనుకున్నాను అనమాట. నేను ఓన్గా ఐడియా వేసుకున్నాను, బెల్ట్ ఇలా చేసుకుంటే బాగుంటుందని. ఇలా ఒక పట్టీలాగా రెడీ చేసేసేయండి. ఇంత అయితే సరిపోతుందండి బెల్ట్కి, అంతకంటే ఎక్కువ ఉన్నా కూడా బాగోదు. ఓకేనా, ఇది అయిపోయింది. రెండోది కూడా రెడీ చేసుకుని ఇప్పుడు ఏం చేయాలంటే మధ్యలో బ్యాంగిల్ పెట్టాలి. అందుకనే నేను 2 పీసెస్ రెడీ చేసుకున్నాను అనమాట. ఇలాగా బ్యాంగిల్ పెట్టేసేయండి. ఇది 2 2 నెంబర్ బ్యాంగిల్. ఇంకా చిన్నది పెట్టుకోవాలంటే మీ ఇష్టం, మీ ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారనుకోండి చిన్న బ్యాంగిల్ పెట్టుకోవచ్చు. ఇలా పెట్టేసుకుని ఇలా స్టిచ్ వేసేసాను. ఇది అయిపోయిందా. మళ్ళీ ఇటు సైడ్ కూడా అంతే. చూడండి ఎంత చక్కగా ఉందో, కొంచెం మోడల్గా ఉంది కదా. ఇక్కడ కూడా రఫ్ ఇచ్చేసేయండి. రెండో సైడ్ అటు సైడ్ ఇటు సైడ్ హుక్స్ పెట్టేసుకున్నామంటే మనకి బెల్ట్ అనేది రెడీ అయిపోతుంది. చూసారా ఎంత చక్కగా ఉందో. ఇంకా చిన్నదన్నా మీరు కుట్టుకోవచ్చు అన్నమాట. ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి. Thank you.